హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కువైట్ వాళ్ళ స్టైల్లో సనియా అంటారు. అంటే వెజిటేబుల్ చికెన్ అన్నీ వేసి చేసి అది పొయ్యి లోపల అంటే మైక్రో ఓవెన్ లాంటిది దాంట్లో పెట్టేసి ఈ విధంగా చేస్తారు. ఇది ఎక్కువ వీళ్ళు రొట్టెల్లో తింటూ ఉంటారు. అయితే బాగుంటుందన్నమాట. వీళ్ళ వంటకాలు వీళ్ళకి బాగుంటాయి కదా, మన వంటలు ఎలానో వీళ్ళ వంటలు వీళ్ళకి బాగుంటాయి. కానీ రొట్టెల్లో తినడానికి బాగుంటుంది, ఎందుకంటే మనం అన్నీ చికెను వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసినట్టుగాన కాబట్టి చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఎదా ఎలా చేయాలో దీనికి ఏం కావాలో ఒకసారి చూద్దామా? అయితే రండి మీరు కూడా. క్యారెట్లు ఒక నాలుగు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి రౌండ్గా. అలాగే కోస కూడా. ఇవి వచ్చేసి బొ ఆలుగడ్డ, బంగాళాదుంప, ఇంకా ఆనియన్స్ ఒక పెద్దటి రెండు తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇది వచ్చేసి అది నిమ్మకాయ ఉంటుంది కదా, నల్ల నిమ్మకాయ, అప్పుడు అది గరం మసాలా, ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి అండ్ మిరియాల పొడి, ఇంకా అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ అండ్ నూనె. ఓకే, ఇంక ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకొని కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్ని పొడులు కూడా వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్టు చూసి వేసుకోండి. అలాగే నూనె కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, ఇప్పుడు దీన్నంతా మొత్తం బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్నారు కదా, ఇందులోనే కొంచెం టమాటా పేస్ట్ కూడా వేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేయండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్నారు కదా, ఇంకా ఒకసారి ఉప్పు అండ్ పులుపు చూసుకోండి. పులుపు అంటే నేను ఆల్రెడీ నల్ల నిమ్మకాయ పొడేసాను కదా, అదైతే సరిపోతుంది. మీరు చేసుకోవాలనుకుంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఇదంతా ఒకసారి కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోండి. అప్పుడు అంతా మసాలా, పులుపు, ఉప్పు అంతా పడుతుంది కదా. ఓకే, ఇప్పుడు దీన్ని మనం నానబెట్టేసుకుందాం. దీన్ని మనము ఇలాంటి ఒక స్టీల్ అనమాట, ఇది స్టీల్ ప్లేటు పొయ్యిలో పెట్టుకునేదానికి, అంటే అది వచ్చేసి మైక్రోవేవ్ లాగానే. ఇప్పుడు దీంట్లో ఇదంతా వేసేసుకున్నాం. ఈ విధంగా అంతా మొత్తం వేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులోనే లైట్గా నీళ్లు వేసుకోండి, ఎందుకంటే మనకు కాయలు చికెన్ అంతా ఉడకాలి కదా. ఈ విధంగా నీళ్ళన్నీ వేసుకొని అన్నీ కరెక్ట్గా ఒకసారి సరి చేసుకోండి. అంతా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు దీనిపైన ఇది వచ్చేసి బటర్ పేపరు, బటర్ పేపర్ వేసేసుకుందాం. ఈ విధంగా బటర్ పేపర్ అనేది వేసుకున్నారు కదా. ఇప్పుడు దీని మీద అలాగే ఇక్కడ గజ్దీర్ అంటారు, ఇది అల్యూమినియం పేపరు, దాన్ని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కవర్ చేసుకోండి.
మొత్తం అంతా బాగా కవర్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకు లోపల అనేది బాగా కుక్ అవుతుంది. అలా మనం ఇలా చేయకుండా మామూలుగా నార్మల్గా పెట్టేసామనుకో, ఆ నీళ్ళు అనేది తొందరగా ఎగిరిపోయేసి కాయలు అనేది చికెన్ అనేది ఉడకకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకు బాగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము పొయ్యిలో పెట్టేసుకుందాం. మనకిది గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ లోపల వస్తుందన్నమాట. ఇలా చికెను లేదా మటను ఇంకా అది కేకు అలాంటి ఏదైనా బేక్ చేసుకోవచ్చు. ఇది కూడా మైక్రోవేవ్ లాగానే. నేను ఇంక దీన్ని అది పెట్టే ముందు ఒక ఐదు లేదా పది నిమిషాల ముందు మనము స్టవ్ అనేది ఆన్ చేసుకోండి, ఎందుకంటే వేడవుతుంది అనమాట. అదో పైన ఆన్ చేస్తున్నాను, ఇక్కడ కింద కూడా ఉంది, కింద కూడా ఆన్ చేసి పెట్టున్నాను. ఇప్పుడు మనం దీన్ని లోపల పెట్టేసుకుందాం. ఈ విధంగా లోపల పెట్టేసుకొని ఒక గంట పాటు, ఒక గంట ఒకటిన్నర గంట, మా వాళ్ళకైతే రెండు గంటలు ఉడకాలంట. కాబట్టి ఇది లోపల పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఒకసారి చూద్దాం. చూడండి, బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇంకా అది అల్యూమ్ పే అల్యూమినియం పేపర్ వేసాం కదా, దాన్ని తీసేసి దీన్ని ఇలాగే పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్ అలా. ఎందుకంటే పైన రెడ్గా అంతా బాగా కుక్ అవుతుంది. ఓకే, ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఉంచుకోండి. చూడండి, ఫైనల్లీ అయితే మన సనియా అనేది అయిపోయిందనమాట. చికెన్ వెజిటేబుల్తో చేసిందనమాట ఇది. ఓకే, దీన్ని రొట్టెల్లో తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వీళ్ళు చేసుకొని తింటారు, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.